ఆంధ్రప్రదేశ్లో వర్క్ ఫ్రమ్ హోమ్లో భాగంగా మరో ముందడుగు అయితే పడింది. సో ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్కు సంబంధించి దరఖాస్తులు అయితే చేశారో గ్రామ వార్డు సచివాలయంలో వారికి గుడ్ న్యూస్ అనమాట. ఏంటంటే ఉపాధి అవకాశాల కోసం యువత ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా స్థానికంగా ఉద్యోగాలు సాధించేలా కూటమి ప్రభుత్వం ఏపీలో ఎంఎస్ఎంఈ సంబంధించి పార్కుల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. భారీ పరిశ్రమల కంటే సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల్లోనే ఎక్కువ మందికి ఉపాధి లభిస్తుందని ప్రభుత్వం నమ్మకం అన్నమాట. ఇక్కడ ఔత్సాహికవేత్తలుగా ఎదగడానికి తోడ్పాటు అందించేలా ఎంఎస్ఎంఈ పార్కులు, ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్లను కూడా అభివృద్ధి చేస్తున్నారు. రాష్ట్రంలో మొత్తం 175 నియోజకవర్గాల్లోనూ కూడా వీటిని ఏర్పాటు చేసి యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించేలా చర్యలు అయితే తీసుకుంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి దరఖాస్తు చేశారో వారందరికీ గుడ్ న్యూస్ అనమాట. తొందరలోనే రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ఈ ఎంఎస్ఎంఈ స్టార్ట్ చేసి అక్కడ ట్రైనింగ్లు అయితే ఇప్పించి స్థానికంగా ఉద్యోగాలు ఇప్పించేందుకు అయితే ప్లాన్ చేస్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.